రాజలింగమూర్తి హత్య భూపాలపల్లిలో సంచలనంగా మారింది. రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తోంది. రాజలింగమూర్తి హత్యపై భగ్గుమంటున్నారు కాంగ్రెస్ నేతలు. మేడిగడ్డ నిర్మాణంలో బీఆర్ఎస్ అవినీతిని ప్రశ్నించినందుకే చంపేశారని ఆరోపిస్తున్నారు. మేడిగడ్డలో అవినీతి జరిగిందని గతంలో పిటిషన్ కూడా వేశారు రాజలింగమూర్తి. ఇదే హత్యకు కారణమని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ లీడర్స్. హంతకులు ఎవరైనా సరే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ వార్నింగ్ ఇచ్చారు అద్దంకి దయాకర్. రాజలింగమూర్తిని చంపిన వాళ్లను వదిలిపెట్టొద్దని పోలీసులను కోరారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ. భూపాలపల్లిలో హత్య రాజకీయాలు మంచివి కాదన్నారు ఎమ్మెల్యే సత్యనారాయణ.
తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భూపాలపల్లికి మంచి సాంప్రదాయం కాదు. ఆ దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలి. వాడు ఎలాంటి వాడైనా. ఈరోజు దోషులను పోలీస్ ఎస్పీకి కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు కూడా చెప్తున్నాం, వాళ్ళను కఠినంగా శిక్షించి దోషులను శిక్షించి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇది చంపడము సాంప్రదాయము సరైనటువంటి విధానం కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది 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 ఈ సాంప్రదాయము ఇది పునరావృతము కాకుండా ఈ యొక్క దోషులను చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాం. దాని వెనుక ఉన్న దాని వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవడైనా సరే, ఎంతటి వాడైనా సరే, వాళ్ళనందరినీ కూడా దీన్ని బాధ్యులను చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాం. ఇది పునరావృతం కాకుండా పోలీస్ బాధ్యత వహించాలి. పోలీసులు వెంటనే చర్య తీసుకోవాలని కూడా నేను కోరుతున్నాను.